ఇప్పుడు
స్వామి, నా పేరు మురళీకృష్ణ, ఆంధ్రప్రదేశ్ చీరాల నుంచి మాట్లాడుతున్నాను.
నాన్న చీరాల యాక్చువల్గా అయితే ఇవాళ రాత్రి అక్కడ ఉండాలి, మా ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది.
అవును స్వామి. అవునా స్వామి? అవునా? మీరు ఎక్కడుంటారు మామూలుగా?
నేను తిరుపతిలో ఉంటాను నాన్న.
తిరుపతిలో ఉంటారా స్వామి?
నాన్న
ఆహా. ఏం లేదు స్వామి, మరి మా అమ్మగారు మొదలు పెట్టారు భావ సప్తాహాలు చేయటం.
వెరీ గుడ్.
అట్లా అమ్మ 33 చేసి, 33 అయ్యాక నేను రాముడి నుంచి పిలుపు వచ్చింది, నేను వెళ్ళిపోతున్నానని చెప్పిన 4 hours లో భజన చేయమని చెప్పి భజన చేస్తూ వెళ్ళిపోయింది అమ్మ.
అమ్మ
అప్పటికి వయసు 82 సంవత్సరాలు అమ్మకి. అమ్మ పోయి 26 సంవత్సరాలు అయింది. అదే సప్తాహాలు కంటిన్యూ చేస్తున్నాం కుటుంబ సభ్యులు అంతా.
ఆహా ఆహా.
అట్లా ఇప్పటికి 106 సప్తాహాలు అయినాయి స్వామి. అది మొన్ననే భద్రాచలంలో 106 చేశాము. అలాగే స్వామి దయతో కాశీ, నైమిషారణ్యం, గోకర్ణం, బృందావనం, సుఖస్థలు, ఒంటిమిట్ట, శ్రీరంగం, జిల్లెళ్ళమూడి, పుష్కరు, మరి కర్ణాటక శృంగేరి చేసి వచ్చాం స్వామి, స్వామి ఆశీస్సులతో.
ఆహా. ఆహా.
ఇప్పుడేమో ఈ నెల 11న పూరి వెళ్ళి ఆ పూరి జగన్నాథ స్వామి దగ్గర చేయాలని స్వామి మా సంకల్పం, స్వామి ఆశీస్సులతో. అలా 108 పూర్తి చేయాలని 107లోకి వచ్చాం స్వామి ఆశీస్సులతో. ఒక 28 మంది భక్తులను బయలుదేరుతున్నాం స్వామి.
నాన్న
అక్కడ పూరిలో మాకు ఉండేందుకును భోజనానికి ఏదన్నా వసతి ఏమన్నా చెప్పగలరా? అని మాట్లాడి చెప్పగలరా? మాకు ఏమైనా సాయం చేయగలరా?
పూరిలో ఎంతమంది వెళ్తున్నారు?
27 మంది వెళ్తున్నాం స్వామి.
ఓ
27, 28 అంతా అందరూ కూడా 60 ఏళ్ళ నుంచి 87 ఏళ్ల లోపు వాడండి. 90% అంతా ఆడవాళ్లే, తక్కిన వాళ్ళంతా మగవాళ్ళు. వయసు అందరూ కూడా 60 నుంచి 80 లోపు వాళ్ళే అన్నమాట.
అమ్మో, ఎవరున్నారు? నేను మీ పేరేమన్నారు?
మురళీకృష్ణ, చీరాలలో ఉంటాను. రిటైర్డ్ సైన్స్ మాస్టర్ అండి. అది భగవంతుడి ఆశీస్సులతో, అమ్మా నాన్న గురువుల ఆశీస్సులతో national best teacher award, state awards ఇచ్చారు. అమ్మ నేర్పిన బాటలో సప్తాహాలు ఏకాహాలు చేస్తూ ఉంటాం అన్నమాట.
మురళీకృష్ణ గారు, నేను ఎవరున్నారో చూసి.
స్వామి.